ఎవరి జీవితం వారిది కథ. రచన కందర్పమూర్తి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. విస్తారంగా పెరిగిన జామ చెట్టు మీద ఉడత ఒకటి దోరగా మగ్గిన జాంపండును ముందు కాళ్లతో పట్టుకొని తింటోంది. ఆకు మీద వారిన దోమను చూసి పట్టుకోవడానికి అటుగా వచ్చిన ఒక ఊసర వెళ్ళి ఉడత చేతిలోని జాంపండును చూసి అదేంటి అని అడిగింది ఆశ్చర్యంగా. దీన్ని జాంపండు అంటారు, తీయగా ఉంటుంది, నువ్వు తిను అని అందివ్వబోయింది. లేదు లేదు, మేము మాంసాహారులం, కీటకాలు పురుగులే మాకు ఆహారం, ఇటువంటివి తినకూడదు అంది ఊసరవెల్లి. ఒక ప్రాణిని మరో ప్రాణి చంపుకు తినడం పాపం, అవి మనలాగా జీవరాశులే కదా అని సానుభూతిని ప్రదర్శించింది ఉడత. ప్రకృతిలో జీవరాశులు ఒకదాని మీద మరొకటి ఆధారపడి జీవనం సాగిస్తున్నాయి. అందరూ మాంసాహారులైనా కష్టమే, అందరూ శాకాహారులైనా ఇబ్బందే. సమతుల్యం పాటించాలంటే సృష్టిలో ప్రాణులు వాటికి అందుబాటులో ఉండే ఆహారం తింటూ మనుగడ సాగించాలి ఉద్బోధ చేసింది తొండ. పోనీలే, నువ్వు శాకాహారివి కావద్దు, ఈ జాంపండు చిన్న ముక్క రుచిచూడు అని బలవంత పెట్టింది ఉడత. ఇష్టం లేకపోయినా ఉడత మాటను కాదనలేక చిన్న జాంపండు ముక్కను అందుకుని నోట్లో పెట్టుకుని కొరికి, అవును, తీయగానూ రుచిగానూ ఉంది ఈ ఫలం. మెత్తగా ఉండే చిన్న చిన్న కీటకాల్ని పురుగుల్ని మింగే నాకు ఈ జాంపండు ముక్క తింటూ ఉంటే అదోలా ఉంది. నీకు నోట్లో దంతాలు వాడిగా గట్టిగా ఉంటాయి కనుక నవిలి మింగగలుగుతున్నావు. నావి కోరదంతాలు, అదీగాక చెమ్మగా ఉండే నా నాలికను విసిరి కీటకాల్ని ఇరికించి నోట్లోకి లాక్కుంటాను. తిండి కోసం పరుగులు పెట్టనవసరం ఉండదు అంది ఊసర వెళ్ళి తల ఆడిస్తూ. మాటల సందర్భంలో, ఏమిటి నీ వీపు మీద నల్లగా మూడు గీతలు కనపడుతున్నాయి, తోక కూడా కుచ్చుతో పొడవుగా కనపడుతోంది అనుమానం వెలుబుచ్చింది ఊసరవెల్లి. మేము రామభక్తులమట. త్రేతాయుగంలో మా పూర్వీకులు శ్రీరాముల వారు లంక మీద యుద్ధానికి వెళ్ళేటప్పుడు వానర సైన్యం బండరాళ్లను సముద్ర జలాల్లో బాటగా వేస్తూ ఉంటే ఈ పొడవైన కుచ్చు తోకను సముద్ర జలంతో తడిపి మెత్తటి ఇసుకను దారి పొడవునా జల్లారట. మా పెద్దల సేవను మెచ్చి శ్రీరాముడు ఆప్యాయంగా చేతి మూడు వేళ్లతో వీపు మీద నిమిరారట. అప్పటి నుంచి ఆ చేతివేళ్ల గుర్తులు మా వీపుల మీద ఉండిపోయాయి. మేము కూతలతో ఒకరినొకరు పలకరించుకుంటాం. ఊసరవెల్లి సందేహం తీరుస్తూ, నీ తల వీపు నిండా అలా ముళ్ళు ముళ్ళుగా ఉన్నాయేంటి అని అడుగుతూ తల కూడా ఆడిస్తున్నావు అని తన మనసులోని మాటను బయటపెట్టింది ఉడత. ఊసరవెల్లి తల ఆడిస్తూ, త్రేతాయుగంలో జరిగిన రామాయణంతో మా జాతికి సంబంధం ఉంది. దశరథ మహారాజు అభ్యసించిన శబ్దవేది విలువిద్య వల్ల అంధులైన తల్లిదండ్రుల దాహం తీర్చడం కోసం మునికుమారుడు శ్రావణుడు నీటి కోసం నదిలో దిగి మట్టి పాత్రతో నీరు నింపుతూ ఉండగా వచ్చిన శబ్దాన్ని వన జంతువుగా భావించి విల్లుతో బాణం ఊస సంధించగా వచ్చి మునికుమారుని హృదయానికి గుచ్చుకొని ప్రాణాలు వదిలేట. జరిగిన పొరపాటును గ్రహించి మహారాజు మునికుమారుని విగత శరీరాన్ని తీసుకొని అంధ వృద్ధ తల్లిదండ్రుల వద్దకు రాగా వారు విషయం తెలుసుకొని కోపించి, నువ్వు మాలాగా పుత్రశోకంతో మరణించు అని శపిస్తూ శ్రావణ కుమారుని హృదయంలో దిగిన బాణం ఊసను పైకి లాగి, మా కుమారుని మరణానికి కారణమైన నువ్వు తలభారంతో శరీరమంతా ముళ్లతో రంగులు మార్చే వనజీవిగా క్రిమి కీటకాలు భుజిస్తూ బతకమని శాపం ఇచ్చాడట. అప్పటి నుంచి మా జాతంతా ఊసరవెల్లి బతుకుతో జీవనం వెళ్లదీస్తున్నామని తన గోడు చెప్పుకుంది తొండ. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.